నీటిపారుదల శాఖ పనులపై సమీక్షా సమావేశంలో మంత్రులతో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. శుక్రవారం నాడు భువనగిరిలో జరిగిన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనులపై ఆయన రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి హాజరయ్యారు. హెలిప్యాడ్ వద్ద మంత్రులకు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, శాసన మండలి సభ్యులు చింతపండు నవీన్ కుమార్, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జనగాం శాసనసభ్యులు పల్లా రాజశేఖర్ రెడ్డి, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా collector Hanumanthu K Zendage, deputy police commissioner Rajesh Chandra, municipal commissioner Pothamsetti Venkateswarlu స్వాగతం పలికారు. అనంతరం అనాజీపురం శివారులోని బునాది కాలువను కూడా మంత్రి శాసనసభ్యులతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని సాగునీటి పారుదల ప్రాజెక్టుల పనులను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సాగునీటితో ఆలేరు, భువనగిరి ప్రాంతాలను అభివృద్ధి చేయాలని కోరారు. గత 10 ఏళ్లలో ఏ ప్రాంతానికి కూడా నీళ్లు ఇవ్వలేదని, గంధమల్ల, బునాది కాలువ, దేవాదుల, తాపస్పల్లి కాలువలు తత్వరగా పూర్తి చేయాలని, 54,000 ఎకరాలకు నీరు అందించే 1.4 టీఎంసీలు విలువ కలిగిన గంధమల్లను 575 కోట్లతో, నవాబ్పేట కాలువ 148 కోట్లతో పూర్తి చేయాలని, తాపాస్పల్లికి నీరు అందిస్తే రాజపేట సస్యశ్యామలమవుతుందని, కొండపోచమ్మ సాగర్ ద్వారా ఇంకా 20 చెరువులు నింపే అవకాశం ఉందని, ఆ పనులను చేపట్టాలని, యాదగిరిగుట్ట గండి చెరువుకు కూడా నీళ్లు ఇవ్వాలని కోరారు. అనంతరం అనాజీ.